మిత్రమా కథ నడుస్తుంది పదిహేడో శతాబ్దంలో లిబువేనియాలో గ్రామంలో బాధులు వ్యాధులు చుట్టుముట్టిన టైంలో హన్న అనే మహిళ తన కొడుకును కోల్పోయిన బాధలో ఓ తంత్రం చేసేసి గోలెం అనే మట్టి బొమ్మని ప్రాణాలతో మేల్కొల్పుతుంది ఇది సాదాసిదాగా కాదు భయ్యా ఆ గోలెం పిల్లాడిలా కనిపిస్తాడు కాని లోపలే రాక్షస బలం హన్నా మొదట గీతని తన గ్రామాన్ని రక్షించడానికి ఉపయోగిస్తాది కాని బంగారం లాంటి ప్రేమే బాంబు అయిపోతది ఆ గ్రామాన్ని ఆక్రమించబోతున్న విదేశీ దుండగులు వ్యాధులు హత్యలు అన్నిటినీ ఎదుర్కొంటూ గోళం చంపడాలు మొదలు పెడతాడు కానీ చంపే విధానం చూస్తేనే కడుపు తుడుచుకోవాలి వస్తదిరా అందులో ఓ బంగారమైన పిల్లాడి హృదయం లేదు కాస్త టైం తరువాత హన్నాకి అర్థమవుతది ఈ మట్టి రాక్షసుడిని నిలిపేయలేరు తాను ప్రేమతో పుట్టించినదే అయినా ఇతడి ఆక్రోశం అల్లరి ముద్దుగానే ఉండదు ఊరంతా నెగిడేస్తాడు ముగింపు దశలో తన చేత్తోనే గోలెన్ని నిలిపేయాలని డిసైడ్ అవుతది తన మనసు పోయినంత త్యాగం చేస్తది రాక్షసాన్ని రేపడమే కాదు దాన్ని ఆపడం గొప్పతనం అన్నట్లుగా మెలకువిస్తుంది ఇది గోలం కథ కాదు బయ్యా తల్లి ప్రేమ పేరు మీద ఎంత వరకైనా వెళ్ళే ఓ స్త్రీ గాథ ఎమోషన్ హారర్ బలహీనతల్ని అద్భుతంగా మిక్స్ చేశారు రాక్షసుడు భయట కాదు మనమే తయారు చేస్తాం మెసేజ్ ఈ సినిమా పసందుగా చెబుతుంది యూర్ స్టోల్ హిరమ్ అయితే వీడియో ప్లీజ్ లైక్ యన్ సబ్స్క్రైబ్